Hello friends, welcome to channel maata muchata. Jabardasth comedian Kevvu Karthik ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కార్తీక్ తల్లిగారు క్యాన్సర్తో పోరాడుతూ కన్నుమూసింది. ఈ విషాద వార్తను కమెడియన్ బుధవారం నాడు సోషల్ మీడియా వేదికగా వెల్లడిస్తూ బాగా ఎమోషనల్ అయ్యాడు. అంతేకాకుండా ఓ పోస్ట్ని కూడా షేర్ చేశాడు. అమ్మ, గత ఐదు సంవత్సరాల రెండు నెలలుగా క్యాన్సరే భయపడే విధంగా దానిపై అలుపెరగని పోరాటం చేశావు. నీ జీవితం అంతా యుద్ధమే. మమ్మల్ని కన్నావు. నాన్నకు తోడుగా కుటుంబాన్ని కష్ట పరిస్థితుల్లో కూడా కంటికి రెప్పలా కాపాడావు. ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎలా ఒంటరిగా పోరాడాలని నేర్పావు. నీ ఆత్మస్థైర్యం నాలో ధైర్యాన్ని నింపింది. అన్నీ నేర్పావు, కానీ నువ్వు లేకుండా ఎలా బతకాలో నేర్పలేదు. ఎందుకమ్మా? మా అమ్మ కోసం ప్రార్థించిన అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే తనకు చికిత్స అందించిన వైద్యులకు నా పాదాభివందనాలు అని ఇన్స్టాగ్రామ్లో తన తల్లి ఫోటోని షేర్ చేస్తూ తీవ్ర ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేశాడు Kevvu kartheek. ఇక ఇది చూసిన పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, అభిమానులు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఆమె పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ కమెంట్స్ చేస్తున్నారు. నిజంగా తల్లి లేని లోటును ఎవ్వరూ తీర్చలేరని చెప్పాలి. ఆ భగవంతుడు Kevvu karthik కుటుంబానికి అండగా నిలవాలని ఆశిద్దాం. అలాగే ఆయన తల్లిగారి ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థిద్దాం. మీరు కూడా కోరుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని కమెంట్లో మీ సంతాపాన్ని ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.